పవన్ కళ్యాణ్ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడంలోనే కాదు, మనుషుల కోసం త్యాగం చేయడంలో కూడా మిలిటరీ వాళ్ళు ముందుంటారని పవన్ కళ్యాణ్ మళ్ళీ నిరూపించాడు. నిన్న ఏదైతే టాస్క్ జరిగిందో ఫ్యామిలీ వాళ్ళని కలవాలని, పడాల పవన్ కళ్యాణ్కి అండ్ సుమన్ శెట్టి గారికి ఏదైతే టాస్క్ జరిగిందో, ముందుగానే గ్రీన్ తాడు తీసుకుంటే ఎక్కువ టైం దొరుకుతుందని చెప్పేసి గ్రీన్ థ్రెడ్ ఏదైతే ఉందో గ్రీన్ రోపు సుమన్ శెట్టి గారికి ఇచ్చి సుమన్ శెట్టి గారిని ముందు పంపించాడు. సుమన్ శెట్టి గారు ఎక్కడ దాటలేకపోతున్నారని చెప్పి సుమన్ శెట్టి గారు దాటిన తర్వాత మళ్ళీ వెళ్ళారు. ఇక్కడ తెలుసుకోవచ్చు కప్పు ముఖ్యం కాదు, క్యారెక్టర్ ముఖ్యం అని. పడాల పవన్ కళ్యాణ్ సెల్యూట్ బ్రదర్. ఎలాంటి వ్యక్తి అంటే మనం చూసుకోవచ్చు, ప్రతి దాంట్లో సాక్రిఫైస్ చేస్తాడు. ఏదన్నా మాట్లాడాలంటే మంచి పాయింట్ పెట్టి మాట్లాడతాడు. ఇలాంటి వ్యక్తులు కప్పు తీసుకొని వెళ్తే మనకి కూడా గర్వకారణము. అండ్ డిమోన్ పవన్ కళ్యాణ్ అతని క్యారెక్టర్ ఎవరిని పల్లెత్తి మాట అనడు. ఆడవాళ్ళని రీతుని తోశారని చెప్పేసి అది మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పేసి అంత పెద్ద క్లాసు పీకిన తర్వాత మళ్ళీ డల్ అయిపోయి మళ్ళీ తనూజ టచ్ చేస్తే మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని చెప్పి అంత పెద్ద నిందపడ్డా కూడా ఇంకా ముందుకు వెళ్తున్నాడు. అంత మంచి వ్యక్తి. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి. డిమోన్ పవన్ కానీ పడాల పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా మనందరికీ గర్వకారణం, తెలుగు వాళ్ళందరికీ. ఎందుకంటే డిమోన్ పవన్ ఒక్కరిని కూడా ఒక్క మాట అనడు. అంటే అనవసరంగా ఒక మాట కూడా అనింది లేదు, అనవసరమైన ఆర్గ్యుమెంట్ చేసింది లేదు. గేమ్స్లో ఒకరు కాదు ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా సూపర్గా ఆడతాడు. అలాంటి వ్యక్తి ఓటింగ్లో థర్డ్ పొజిషన్లోనూ ఫోర్త్ పొజిషన్లోనూ ఉన్నాడు. మీ చేతుల్లోనే ఉంది అంతా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎందుకు చూడట్లేదు? పడాల పవన్ కళ్యాణ్కి మంచి ఓటింగ్ ఉంది. అతను గెలిచిన డిమోన్ పవన్ కళ్యాణ్ గెలిచిన నేను చాలా హ్యాపీ. సో మీరు వాళ్ళిద్దరికీ మంచి ఓట్లేసి వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా తెలుగోడు గర్వకారణంగా తలగరేసుకుని చెప్తాడు. ఇంకైనా చూడండి, మారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 1000 లైక్లు కంపల్సరీ కొట్టండి. దీని గురించి ఒక వీడియో చేస్తాను. 1000 లైక్లు కొడితే దీని గురించి, వీళ్ళిద్దరి గురించి ఒక మంచి పాజిటివ్ వేలో ఒక వీడియో అయితే ఉంటుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.